Welcome to my channel. నేను బీరకాయ మెత్తళ్ళు కర్రీ వండుతున్నానండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆల్రెడీ బాణీ పెట్టేశాను. హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోయాలి. ఆయిల్ పోస్తేనే, అలా పోస్తే హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ కూడా హీట్ ఎక్కితే ఏమవుతుందంటే మనకి ఏది పెట్టినా ఏపినా సరే మాడిపోకుండా నీట్గా వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి హీట్ ఎక్కిన తర్వాత వేయాలి అని చెప్తున్నాను. మీరు ఒకసారి చూస్తున్నారు కదా, మెత్తళ్ళు బాగా హీట్ వాటర్లో కడిగేయాలి. 2-3 సార్లు కడగాలి. కడిగేసిన తర్వాత దాని మీద పులుసు లాంటిది ఉంటే కూడా మనం క్లీన్ చేసుకోవాలి నీట్గా. నీట్ చేసిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలంటే బాగా అవి ఏగనివ్వాలి. సిమ్లోనే ఏగనివ్వాలి. బాగా బ్రౌన్ కలర్, బ్లాక్ కలర్ వచ్చేసేలాగా ఏగనివ్వకూడదు. బాగా ఏగిపోయిన తర్వాత అప్పుడు మనం వాటిని పక్క తీసుకోవచ్చు, లేదంటే దాంట్లోని ఉల్లిపాయ అవి వేసి వేపొచ్చు. నేనైతే ఆల్రెడీ కొంచెం మరీ అంత ఎర్రగా వేపలేదు కాబట్టి దాంట్లోనే వేస్తాను. ఉల్లిపాయలు కూడా కొంతమంది వండుతున్నప్పుడు కస్ కస్మన్నట్టుగా ఉంటాయి, అలా అయితే ఇష్టపడరు తినేవాళ్ళు. కనుక మీరు ఏం చేస్తారంటే ఉల్లిపాయ కూడా బాగా మగ్గాలి. ఈ ఉల్లిపాయ త్వరగా మగ్గడానికి చిన్న టిప్ అండి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం కళ్ళుప్పు వేసారంటే కొంచెం అప్పుడు ఏమవుతుందంటే దాంట్లో ఆ ఉల్లిపాయలో ఉన్న వాటర్ని అంతా బయటకు లాక్కొచ్చేస్తుంది ఉప్పు. ఇలాగ బాగా వేగాలి. ఇది కూడా వేగిన తర్వాత మన పచ్చిమిర్చి ఉల్లిపాయ వేపేస్తాం కదా, ఇంకా కొంచెం వేగాలి. ఇంకా పచ్చి ఉంది కొద్దిగా వేగనిద్దాం. వేగితేనే ఏదన్నా కూర టేస్ట్ ఓపికతో చేయాలండి. ఏముంది, ఉల్లిపాయలు వేపేసాము, ఉప్పు కారం వేసేసాము, కూర నీళ్ళు పోసేసాం, కూర అయిపోయిందంటే కుదరదు, టేస్ట్ రాదు. అదే కూర వేరే వాళ్ళు వండితే మళ్ళీ టేస్ట్ వస్తుంది. ఎందుకు వస్తుంది అన్నారు, ఓపికగా సిమ్లో వేపుతారన్నమాట. అవి వేగిపోయిన తర్వాత నేను బీరకాయ ముక్కలు వేసేసాను. బీరకాయ ముక్కలు వేసిన తర్వాత బీరకాయలు ఎక్కువ వాటర్ ఉంటుంది, అలాగే బీరకాయలు కొంచెం సాల్ట్ కూడా ఉంటుంది మనకి. అంటే ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కొంచెం సాల్ట్ కూడా ఉంటుంది కాబట్టి మనం ఉప్పు చూసి వేసుకోవాలి ఎప్పుడు కూడా, ఇది గుర్తుపెట్టుకోండి. మనం ఒకసారి ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా బీరకాయ ముక్కలు బాగా కలిపేసుకుని ఒక్కసారి అలాగా చూసుకుని మళ్ళీ అలాగా సమానంగా సరి చేసుకుని క్యాప్ పెట్టుకుంటే ఆ హీట్కి ఆ ఆవిరికి ఏదైతే ఉందో వాటర్ అది బయటకు వస్తుంది. అది కొంచెం చూసారా వాటర్ ఎంత వచ్చిందో, నేను చెప్తానే ఉన్నాను. బీరకాయ ముక్కలు త్వరగా మగ్గాలన్నా సరే మనం క్యాప్ పెట్టుకోవాలండి. కొంచెం పసుపు వేసాను దాంట్లోని, పసుపు యాంటీబయాటిక్ కదండి. అలాగే కారం వేసాను. ఇది రెడ్గా లేదు, ఇది పాత కారం, అందుకని మీకు రెడ్గా కనపడట్లేదు. ఇది కారం కూడా వేసిన తర్వాత ఉప్పు కొంచెం ఆల్రెడీ వేసాను కదా, ఇంకా కొంచెం నీళ్ళు వేసాను సరిపడా. మొత్తం కలిపేసుకుందాం. చూడండి, మనం ఓకే దాన్ని గీకి గీకి కడగా అలాగా కాకుండా మనం ముక్కల వరకే తిప్పుతున్నాను. చూస్తున్నారు కదా మీరు, అలా తిప్పుతూ ఉంటే ఇలా కింద కలరు, ఇది నాన్ స్టిక్ కదా, జాగ్రత్తగా మనం దీనికి చెక్కగట్టి వాడాలి. నేను చెక్కగట్టి అయితే ఎక్కడో పెట్టేసాను, నేను కనపడలేదు సమయానికి. మూత పెట్టేసుకోవాలి. ఇది ఇలా మనకి ఉప్పు వేసాం కదా, ఆ ఉప్పుకి మళ్ళీ బీరకాయలో ఉన్న వాటర్ అంతా మళ్ళీ వస్తుంది. చూపిస్తాను చూడండి. నేను అసలు వాటర్ పోయలేదు, అది కొంచెం వాటర్ చూసారు ఎన్ని వచ్చినాయో.
అవంతా మగ్గాలి. ఇప్పుడు మీరు కావాలంటే నీళ్ళు పోసుకోవచ్చు కొంచెం, లేదంటే అలాగే మగ్గించుకోవచ్చు, మీ మీ ఇష్టం. నేనైతే కొన్ని ముక్కలు, ఎందుకంటే చేప కొంచెం గట్టిగా ఉంటుందని నేను వాటర్ పోసాను. మెత్తళ్ళు కొంచెం ఉడికితే మెత్తగా అవ్వాలి కదా. ఆల్రెడీ ఆయిల్ వేసాం, గట్టిగా ఉంటుంది, ఇంకా గట్టిగా అవ్వకూడదు కదా. అందుకని కొంచెం వాటర్ పోసి ఉల్లిపాయ ముక్క లాంటిది ఏదన్నా ఉన్నా శుభ్రంగా ఉడికిపోతుంది. వాటర్ పోసే సమయానికి ఎంత ఉందో అంత వాటర్ పోసేసి మనం క్యాప్ పెట్టేసుకుని కొంచెం మధ్య మధ్యలో కలపాలి. ఎందుకంటే మనకి వాటర్ ఎగిరిపోయింది అనుకో, మాడు వాసన వస్తే కూర అంతా చెడిపోతుంది, అదో రకమైన స్మెల్ వస్తుంది. అలా కాకుండా నీట్గా సిమ్లో పెట్టుకుని అలా 2-3 సార్లు వెళ్ళి కలపాలి. కలిపిన తర్వాత చాలా బాగుంటుందండి టేస్ట్. ఉప్పు సరిపడా టేస్ట్ చూసుకోండి, చాలా పోతే కొంచెం వేసుకోండి. కానీ ఇలాగే మీరు వండితే అంటే కొంచెం కూరేసుకుంటే చాలు, చాలా అన్నం కలుస్తుంది. అలాగే బీరకాయ ముక్క కానీ ఉల్లిపాయ ముక్క కానీ కసకసు మనకోకుండా మొత్తం ఈవెన్గా ఉడికిపోతుంది. ఎటువంటి మసాలాలు ఎటువంటి తాలింపులు నేను వేయలేదు దీంట్లో, చాలా సింపుల్గా వండాను. కానీ ఇలాగే వండి చూడండి, మీకు టేస్ట్ అంటే ఏంటో తెలుస్తుంది, చాలా బాగుంటుంది. ఇదే ప్లేస్లో మెత్తళ్ళ బదులు ఎండు రొయ్యలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అది ఇంకా బాగుంటుంది, ఎందుకంటే అది వేరే టేస్ట్ వస్తుంది అనమాట. మీరు కొంచెం అన్నం తిన్న వాళ్ళు తింటా అనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం కూర వేయి, ఇంకా కొంచెం అన్నం వేసుకో వేయి అని చెప్పి వేయించుకుంటారు, అంత బాగుంటుంది. నేను చెప్పానని కాదు, మీరు ఒకసారి ట్రై చేసి మీకు నచ్చితే కనుక నాకు కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నాది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయింది, నేను భోజనం చేసేస్తున్నాను, మీరు కూడా భోజనం చేయండి. లంచ్ టైం అయిపోయింది, ఓకేనా? మర్చిపోకండి, వండండి.